పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్కారం, నేనండి గీతాంజలి, మీకోసం SumanTV రామేశ్వరంలో. రామేశ్వరంలో SumanTV. బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకునేందుకు ఆ శ్రీరాముడు సైకత లింగాన్ని ప్రతిష్ఠించిన చోటే రామేశ్వరం అని చెప్తారు. జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి ఈ రామేశ్వరం ఎంతో పుణ్యప్రదమైన స్థలం అండి. ఒకసారి అడుగు పెడితే చాలు మన జన్మ ధన్యమైనట్టే అని చెప్తారు. అయితే ఈ ప్రాంతంలో ఎన్నో విశేష స్థలాలు కూడా ఉన్నాయి. అందులో ఖచ్చితంగా సందర్శించవలసింది రామతీర్థం. ఇలా ఎన్నో తీర్థాలు ఉంటాయి. ముఖ్యంగా రామతీర్థం అనేది దర్శించుకుంటే మనకి ఎన్నో జన్మాల పాపం కూడా పోతుంది. స్వయంగా ఆ రాముల వారిని దర్శించినటువంటి భాగ్యం కలుగుతుందని చెప్తారు. అటువంటి రామతీర్థం దగ్గరే ప్రస్తుతం నేనున్నాను. ఆలయం దగ్గర నుంచి ఒక 2 కిలోమీటర్ల వరకు ఉంటుందండి. మీకు ఎవరు అడిగినా చెప్తారు. చూడదగ్గ ప్రదేశాల్లో రామతీర్థం కూడా ఒకటి. ప్రస్తుతం ఇక్కడికి వచ్చాను నేను. ఒకసారి మీకు ఆ తీర్థం చూపిస్తాను. ఈ తీర్థానికి ఈ పేరు రావటానికి అలాగే ఈ స్థల పురాణం ఏంటో కూడా తెలుసుకుందాం రండి. జై శ్రీరామ్. జన్మ ధన్యమైపోయిందండి. రాముల వారు స్నానాదులు ఆచరించినటువంటి ఒక కొలనిది అప్పట్లో అలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత తర్వాత ఇది ఒక తీర్థంగా మారిపోయింది. వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఇలా స్పృశించి ఆ నీళ్లు నెత్తి మీద జల్లుకుంటే చాలు, ఆ రాముల వారి అనుగ్రహం ఉన్నట్టే. ప్రత్యేకించి ఈ స్థలానికి రామతీర్థం ఎందుకు వచ్చిందంటే, రాముల వారు ప్రత్యేకంగా ఇక్కడ ఒక కుటీరం ఏర్పాటు చేసుకున్నారంటే ఇదే ప్రాంతంలోనే. కుటీరం ఉన్న దగ్గర ఇప్పుడు ఒక ఆలయం కూడా మనం చూస్తాము. దాన్ని ఎదురుగుంటేనే మనకి తీర్థం ఉంటుంది, రామతీర్థం అని చెప్పి. ఇక్కడ ఏంటంటే రాముల వారు ప్రతిరోజు స్నానాదులు ఆచరించడం కావచ్చు, సూర్యవందనం చేసుకోవటము ప్రాతకాలం, అలాగే సంధ్యావందనం అవన్నీ కూడా ఇక్కడే ఆచరించేవారట. అందుకే ఈ స్థలాన్ని కూడా చెబుతూ ఉంటారు, ఇక్కడ ఒకసారి వస్తే చాలు రామయ్యతో మాట్లాడినట్టే, ఆయన పాదాలు స్పృశించినట్లే అని చెప్పి. రామేశ్వరంలో అణువణువున మనకు కనిపించేవి రామాయణానికి సంబంధించినటువంటి కీలకమైన ఘట్టాలండి. రామసేతు నిర్మాణం అంటే ధనుష్కోటి అక్కడి వరకు అనుకుంటారు, కానీ రాముడు కొన్ని కొన్ని రోజులు ఇక్కడ నివసించారు. ఆయన కుటీరం ఏర్పాటు చేసుకుని రామలక్ష్మణులు ఇద్దరు కూడా. అప్పటికి ఇంకా సీతమ్మ రాలేదు కదా, యుద్ధం తర్వాత మళ్ళీ ఆవిడని ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు లింగాన్ని ఏర్పాటు చేసి ప్రతిష్ఠించడం కావచ్చు. ఇవన్నీ జరిగినవి. అన్ని కీలక ఘట్టాలు ఇక్కడే మనకు కనిపిస్తాయి. మనిషి ఎలా జీవించాలి, ఒక మనిషి ప్రవర్తన ఎలా ఉండాలనేది రాముడిని చూసి నేర్చుకోవాలి. రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. ధర్మబద్ధంగా ఉండేవాడట ఆయన, ఏది మనసులో ఏ కల్మషాలు ఏవి లేకుండా. అలాంటి వ్యక్తి, అటువంటి వాళ్ళు మన పురాణాల్లో ఉన్నారు అని తలుచుకోవటానికి భారతీయులుగా, హిందువులుగా మనం ఎంతో గర్వపడాలండి ఆ విషయంలో అయితే. నాకు ఆయన గురించి ఏమన్నా తెలిసినా విన్నా పులకరించిపోతుంది మనసంతా కూడా. ఇంకోటి ఏంటంటే ఈ ఆలయంలో తెప్పోత్సవం కూడా జరుగుతుంది శ్రీరామనవమికి. అలాగే రాముల వారి జన్మదినం, జన్మ నక్షత్రం వచ్చినప్పుడు కూడా చేస్తుంటారు వివిధ కార్యక్రమాలు. అలాగే ఆలయానికి సంబంధించి ఉన్నప్పుడు ఇప్పుడు తెప్పోత్సవం చేస్తారు. దానికి సంబంధించి ఇక్కడేనండి మొత్తం ఇక్కడ అంతా విహరింపజేస్తారు అనమాట ఉత్సవమూర్తుల్ని. ఆ మధ్యలో తిరుమంజనం అవన్నీ జరుగుతాయి అన్నమాట. మహద్భాగ్యమే చూడటం అనేది. ఎప్పుడో కానీ మనం రాము, వచ్చినప్పుడు మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ తీర్థం దగ్గర కాసేపు గడిపి రాముల వారిని దర్శించుకుని వెళ్ళండి. రామేశ్వరం అనేది ఒక ద్వీపం అండి. రామనాథ స్వామిని దర్శించుకున్న తర్వాత తీర్థాలు కూడా చాలా ముఖ్యమైనటువంటివండి, అందరూ దర్శించుకోవాల్సినవి. అందులో 22 తీర్థాలు మనకి ఆలయం లోపలే ఉంటాయి. మిగతావన్నీ కూడా దగ్గర దగ్గర ఒక 30-40 వరకు ఉన్నటువంటి తీర్థాలన్నీ కూడా ఆలయం చుట్టుపక్కల ప్రెమిసెస్ అంటారు కదా, చుట్టుపక్కలలోనే 1 కిలోమీటరు, 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్ల పరిధిలోనే ఉంటాయండి. అసలు ఎంత అదృష్టం అంటే అవన్నీ చూడటం కూడా. మనం మిస్ అవ్వకుండా వాటిని చూస్తే చాలా మంచిది. ఎందుకంటే అంత దూరం నుంచి వస్తాము, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. నేను ఇందాక గమనించాను కదా, మీకు విజువల్స్ లో చూపిస్తాను చూడండి. గుజరాత్ అహ్మదాబాద్ నుంచి 800 మంది 8 రోజులు ఇక్కడ ఒక ట్రిప్ అంట, ట్రైన్లో వచ్చారు వాళ్ళు. కలశాలు ఎన్ని 800 కలశాలతో ఆరాధన చేస్తున్నారు ఇక్కడ. అంటే పుణ్యతీర్థాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఆరాధన చేస్తారట. 8 రోజులు ఇక్కడే ఉండి ఎంత పాజిటివిటీ ఉందంటే వాళ్ళ దగ్గర, నాకు భలే అనిపించింది. మేము ఇలా ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇలా వస్తూ ఉంటాము. అయితే చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చారండి, పెద్ద పెద్ద వాళ్ళు, ముసలి వాళ్ళు కూడా కలశాలు అలా నెత్తి మీద పెట్టుకుని వెళ్తున్నారు. నాకు ఒక మహద్భాగ్యం ఏంటంటే, మీరు కూడా తీసుకెళ్ళండి అమ్మ, మంచిది, ఇలా పూజ అవి చేశాం కదా, కొబ్బరికాయ మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, నీళ్లు కూడా మీ ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి అక్కడెక్కడైనా నదిలో, పారే నదిలో వేసేయచ్చు అని చెప్పారు. మీకు ఆ విజువల్ కూడా చూపిస్తాను, నేను నెత్తి మీద పెట్టుకోగలిగాను, అది అదృష్టం నిజంగా రాముల వారిది. ఇలాంటివి ఎన్నో జరుగుతాయండి. అంటే ఈ ప్రదేశాలకు వచ్చినప్పుడు జరిగేటువంటివి అవే. మనం పాజిటివ్గా మళ్ళీ రీఛార్జ్ అవుతాము, అలాగే స్వామివారి అనుగ్రహం కూడా మన పైన ఉంటుందన్నమాట. మీరైతే రామేశ్వరం వచ్చినప్పుడు ఖచ్చితంగా రామతీర్థాన్ని దర్శించుకోండి, ఆ రాముల వారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీరామలింగేశ్వర హర హర మహాదేవ్ శంభో శంకర నమః శివాయ. ఓం.